మాటకారి ముసలమ్మ. తెలివితేటలు ఉన్నవారిని మాటలతో గెలవటం చాలా కష్టం. ధారానగరానికి రాజైన భోజరాజు, ఆయన ఆస్థాన కవుల్లో ఒకడైన మాఘుడు ఒకనాడు సాయంకాలం షికారు బయలుదేరారు. కవితాగోష్ఠిలో వారు కాలం మరిచి చాలా దూరం వెళ్ళారు. చీకటి పడిపోయింది. రాజభవనానికి బయలుదేరేసరికి దారి ఏటో తెలియలేదు. ఎవరినైనా అడిగి దారి తెలుసుకుందామని కొంత దూరం నడిచి ఒక పూరు గుడిసె వద్దకు వచ్చి చూశారు. అక్కడ వారికి ఒక ముసలమ్మ కనిపించింది. భోజరాజు, అవ్వా, ఈ దారి ఎక్కడికి పోతుంది అని అడిగారు. ఎక్కడికి పోవాలో దారిని పోయే వాళ్ళకు తెలియాలి, కానీ దారికి ఏం తెలుస్తుంది నాయనా, ఇంతకు మీరెవరు అన్నది మాటకారి ముసలమ్మ. మేము ప్రయాణికులం అన్నాడు మాఘుడు నవ్వుతూ. సృష్టిలో సూర్యచంద్రులిద్దరే ప్రయాణికులు, మీరు సూర్యచంద్రులా అని అడిగింది. మేము కేవలం క్షణికమైన అతిథులం అన్నాడు మాఘుడు. డబ్బు యవనము ఈ రెండే క్షణికమైన అతిథులు, మీరు అలా కనిపించరేం అన్నది ముసలమ్మ. మేము పాలకులం అన్నాడు భోజరాజు. ఇంద్రుడు యముడు మాత్రమే పాలకులు, మీరు వారు కాదు కదా అన్నది ముసలమ్మ. మేము చాలా సహనం కలవాళ్ళం కూడా అన్నాడు భోజరాజు. భూమి, స్త్రీ మాత్రమే సహనం కలవాళ్ళు అన్నది ముసలమ్మ. మేము విరాగులం కూడా అన్నాడు మాఘుడు. విరాగులుగా చెప్పుకోదగినవి శని, సంతృప్తి మాత్రమే కదా అన్నది ముసలమ్మ. మేము పరదేశీయం అన్నాడు భోజరాజు. జీవాత్మ చెట్టు తీసుకునే నీరు మాత్రమే పరదేశీమైనవి అన్నది ముసలమ్మ. అవ్వా, మేము పేదవాళ్ళం అన్నాడు మాఘుడు. గొర్రెపిల్ల ఆడపిల్ల మాత్రమే పేదవాళ్ళు అన్నది ముసలమ్మ. మేము సమర్థులం అన్నాడు భోజరాజు. సామర్థ్యం గలవి అన్నము నీరు అన్నది ముసలమ్మ. అవ్వ, మేము ఓడిపోయాం అన్నాడు మాఘుడు ఆమె దూకుడుకు తట్టుకోలేక. అప్పుల బాధ కలవాడు ఆడపిల్లను కన్నవాడు తప్ప లోకంలో మరెవ్వరు ఓడిపోరు నాయనా. ఇంతకు మీరెవరో ఏం కావాలో చెప్పారు కాదు, చెబితే నా చేతనైన సహాయం చేద్దును అన్నది ముసలమ్మ. మాఘుడు తన పాండిత్యమంతా కట్టిపెట్టి, అవ్వా, వీరు భోజరాజు గారు, నన్ను మాఘుడు అంటారు. మేము రాజనగరుకు దారి తెలియక చీకట్లో చిక్కిపోయాం అని చెప్పాడు. ఆ మాట మొదటనే చెబితే సరిపోయేదిగా, ఈ దారినే నేరుగా వెళ్ళండి, రాజనగరుకు చేరుకుంటారు అన్నది అవ్వ. భోజరాజు మాఘుడు ముసలమ్మ చెప్పిన దారినే వెళ్ళి రాజనగరుకు చేరారు. తర్వాత భోజరాజు ముసలమ్మకు అక్షర లక్షలు బహుమతిగా పంపించాడు. Please like, share and subscribe. ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.